అందరికీ నమస్కారం అండి. Happy morning to all. Yeah, మన దేశానికి భారతదేశం అని ఎలా పేరు వచ్చిందంటే, భరతుడు అనే మహారాజు పరిపాలించడం వలన అతడి పేరుతోటి మనకు దేశానికి వచ్చేసింది. తను చాలా ప్రజలను కన్న బిడ్డల్లాగా చూసుకునేవాడన్నట్టు, ప్రజల సౌకర్యాలను, ప్రజలను సంరక్షణగా చూసుకుంటూ ఉండేవాడన్నట్టు. సో అందువలన ప్రజలందరూ కూడా అతన్ని అంత ప్రేమగా వాళ్ళు కూడా గౌరవంగా చూసుకుండడం వల్ల అతని పేరు అలా మనకు నిలిచిపోయింది చరిత్ర లోపల. అయితే అతను ఏం చేసిండంటే, తన పిల్లల లోపల ఎవరు కూడా అంత సమర్థులుగా లేరు అనేసి, ఎవరు రాజ్యం లోపల సమర్థులుగా ఉంటారో వాళ్ళే తర్వాత రాజ్యాధికారం చేపట్టాలనేసి ఒక శాసనాన్ని అందరి ముందు, ప్రజల ముందు సభ లోపల మంత్రి చేత చదివిపిస్తాడన్నట్టు. వాళ్ళ అమ్మ అడుగుతుంది, ఎందుకు అలా చేస్తావు నాయన అంటే, ప్రజలందరూ ఒక రాజుకు ప్రజలందరూ కన్నబిడ్డలే, నా స్వార్థం కోసం నాకు పుట్టిన వాళ్ళే నా బిడ్డలే అని నేను అనుకోకూడదమ్మా అనేసి ఇలా అంటాడన్నట్టు. సో ఇది ఇంకా ప్రజల లోపల విస్తరించిపోయి అతనంటే చాలా గౌరవ భావం ఏర్పడింది. అలా ప్రజలను పరిపాలించుకుంటూ దేశం ఇలా సురక్షితంగా ఉంటూ ఉంటుంటే శాంతనుడు అనే అతనికి రాజ్యభారం అప్పగిస్తాడు. అతను కూడా చాలా ప్రజలను సంరక్షించుకుంటూ అలా పరిపాలించుకుంటూ ఉంటాడన్నట్టు. ఇలా ఇతను వేటకెళ్ళడము ఇలా జరుగుతూ ఉంటుంది కదా, రాజులంటే వేటకెళ్ళడము, వాళ్ళు విహరించడం అలా చేస్తూ ఉంటారు కదా. ఒకసారి గంగా నది తీరం లోపల ఆ రాజు వెళ్తాడన్నట్టు. అక్కడ వెళ్ళినప్పుడు గంగా నది ఆవిడ స్త్రీ రూపం ధరించి, మానవ రూపం ధరించి విహరించే సమయం లోపల ఇతను అక్కడ ఉంటాడు, ఆవిడను చూస్తాడన్నట్టు. సో అలా వస్తారా బయటికి, గంగా నది వస్తుందా అంటే వస్తుంది. ఎందుకంటే వాళ్ళు దేవతలు, దేవకన్యలు కదా, వాళ్ళకి ఆ శక్తులు ఉంటాయి, అలా వస్తాయి. మీకు చెప్పాలంటే ఇప్పుడు మనం ఏదో పెద్ద అపార్ట్మెంట్లు ఎక్కడో ఉన్నా కూడా ఒక టైంకు మనకు వాకింగ్కి వెళ్ళాలను, షాపింగ్కి వెళ్ళాలను, ఎక్కడికో వెళ్ళాలను బయటకు వస్తాం కదా. అదేవిధంగా దేవకన్యలు కూడా వాళ్ళందరూ కూడా అప్పుడు ఆ రోజుల లోపల ఆ శక్తి ఉండేది వాళ్ళకు. సో మానవ రూపం ధరించి అలా ఆవిడ బయటకు వచ్చినప్పుడు ఈ శాంతనుడు ఆవిడను చూస్తాడు. చూసి ఆవిడ అందానికి మనసు పడేసుకొని నన్ను వివాహం చేసుకుంటావా అని ఇలా మాటలు, ఇద్దరికి చూపులు కలుస్తూ ఉంటాయన్నట్టు. సో రేపు చెప్తాను అనేసి ఆవిడ అంటుంది. సో నెక్స్ట్ డే కూడా అలా ఇలా రోజు రావడం జరుగుతూ ఉంటాడు. ఆవిడ వచ్చే టైంకు ఇతను వస్తూ వీళ్ళ మధ్య సంభాషణ జరుగుతూ ఉంటుంది. ఇలా క్రమక్రమంగా వీళ్ళు మంచి ఫ్రెండ్స్ అయిపోయి వివాహ ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు ఆవిడ అంటుంది, సరే మహారాజా నేను చేసుకుంటాను, కానీ నువ్వు నన్ను ఏ సమయంలో కూడా నేను ఏ పని చేసినా కూడా ప్రశ్నించకూడదు. నువ్వు ఎందుకు, ఏమిటి, ఎలా అని ప్రశ్నించకూడదు. అలా అయితే నేను తప్పకుండా నిన్ను వివాహం చేసుకుంటాను అని చెప్తుంది అన్నట్టు. సో ఈయన మహారాజు కదా, సరే నేను మహారాజుగా మాట ఇస్తున్నాను నీకు అనేసి ఈయన చెప్తాడు. ఎప్పుడు అడగను అనేసి అని ఇద్దరి మధ్య ఒప్పందం జరుగుతుంది. నేనేం చేసినా కూడా నువ్వు అడగకూడదు అంటే సరే అని అతను అంటాడు. వీరిద్దరి మధ్య ఇలా ఒప్పందం కుదుర్చుకుంటారు, వివాహం చేసుకుంటారు. సో ఊరేగింపులు, ఉత్సవాలతో ఆవిడను రాజ్యంలోకి తీసుకెళ్తారు. తీసుకొని పట్టపురాణి చేసేస్తారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఆవిడకు పిల్లలు పుడతారు అన్నట్టు. ఒక బాబు, ఫస్ట్ బాబు పుడతాడు. అది ఆ రాజుకు దాసి వచ్చి చెప్తే చాలా సంతోషపడి అతనికి ఆవిడకు నగలిస్తాడు. చాలా అంటే చాలా సంతోషపడతాడు, మాకు ఒక వారసుడు వచ్చాడనేసి. సో ఈయన సంతోషం ఎంతసేపు నిలవలేదు. ఆవిడ తీసుకెళ్ళి ఆ బాబును, అదే చిన్న పసిగుడ్డును తీసుకెళ్ళి గంగలో కలిపేస్తుంది అన్నట్టు. ఇంకా ఆవిడని ఏం అడగకూడదు కదా, ఎందుకు ఏమిటి ఇలా ఎందుకు చేస్తావని ఏమీ ప్రశ్నించకూడదు, అలాగే ఉండిపోతాడు. సో ఇలా జరుగుతూ ఉంటుంది అన్నట్టు. ఇలా ఇద్దరు ముగ్గురు ఇలా జరుగుతూ ఉంటా అంటే అలా పండితుడు ఉంటాడు కదా, గురువు వాళ్ళని అడిగినప్పుడు ఇలా ఎందుకు చేస్తుంది ఏంటి గురువు గారు, నాకు ఏం అర్థం కావట్లేదంటే మీరు ఒకసారి అడగండి మహారాణిని అని అంటే, మా మధ్య ఇలాంటి ఒప్పందం జరిగింది అని అంటే, మహారాజుగా ఒప్పందం జరిగింది కదా, తండ్రిగా ప్రశ్నించవచ్చు కదా అన్నా కూడా తిను కొంచెం వెనక ముందు ఆలోచిస్తూ ఉంటాడు అన్నట్టు. అలా ఏడుగురు బిడ్డలను అలా కలిపేస్తుంది అన్నట్టు, గంగా నదిలో కలిపేస్తుంది. ఇంకా ఎనిమిదో బిడ్డకు వచ్చేసరికి ప్రజల్లో కూడా వచ్చేస్తుంది ఈ వార్త, ఆవిడ అలా చేస్తుందట, అసలు ఆవిడ మనిషేనా, అసలు ఒక తల్లేనా, ఇలా ఎందుకు చేస్తుంది అనేసి రాజ్యం లోపల అందరూ అనుకుంటారు. చివరికి రాజును కూడా అంటారు, మాకు యువరాజు రావాలి కదా, మీరే పోయి అడగండి అనేసి ఇలా అంటారు అన్నట్టు. సో ఇక ఎనిమిదో బిడ్డకు వచ్చేసరికి అతను ఆగు అనేసి అంటాడు. ఆవిడ గంగలో కలిపే టైంకి వెళ్ళేసి అడుగుతాడు, ఆగు అంటే ఆవిడ ఆగుతుంది. సో నువ్వెందుకు ఇలా చేసావు ఏంటి అంటే ఆవిడ చెప్తుంది అన్నట్టు, మీరు ఏంటి, మీరు నేనొక బ్రహ్మ కుమార్తెను, నేను, మీరు దేవేంద్రుడికి ఒక స్నేహితులు, ఎప్పుడూ కూడా ఇంద్రసభకు వచ్చేవాళ్ళు, అక్కడ నృత్యాలు రంభ ఊర్వశి మేనక చేసినప్పుడు ఆ నృత్యాలు చూడడం కోసం మీరు వచ్చేవారు. నేను కూడా మా నాన్నతోనే అప్పుడప్పుడు వచ్చేదాన్ని. అయితే ఒకసారి నేను వచ్చినప్పుడు ఆ నృత్యం చూసుకుంటూ ఉంటూ నన్ను మీరు చూశారు, నా చూపులు కూడా మీ పైన పడ్డాయి. మనిద్దరం కూడా ఎవరిని గమనించకుండా మనిద్దరి చూపులు ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నాము. ఈ లోపు నా పైట జారిపోయింది. అక్కడ సభలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా తమ చూపును కిందికేసుకొని ముఖాలను తలదించుకున్నారు. ఇది గమనించినటువంటి మా నాన్న మన ఇద్దరము ఇంత అదిగా ఉండడం గమనించేసి మా నాన్న మన ఇద్దరిని మానవులుగా భూలోకంలుగా జన్మించాలి అనేసి శాపం పెట్టారు అని చెప్తుంది అన్నట్టు. సో అంత మౌనంగా ఉన్నటువంటి మన ఇద్దరి లోపల ఎవరు ముందుగా వస్తే అది శాప విమోచనం అవుతుంది. మీరు అందుకే నేను అడిగాను, మీరు నన్ను ఏమీ ప్రశ్నించకూడదు అనేసి. ఈరోజు ప్రశ్నించారు కదా, నాకు శాప విమోచనం అయిపోయింది, నేను వెళ్ళిపోతాను దేవలోకంలకు అని ఆ అబ్బాయిని తీసుకొని వెళ్తాను అని చెప్తుంది అన్నట్టు. సో ఇతనికి ఇంకా మరి నేను అని అంటే మీరు ఇంకా కర్మ అనుభవించాల్సిందే, మీకుంది ఇంకా. సో ఈ అబ్బాయిని నేను పెరిగి పెద్దయిన తర్వాత మీ దగ్గరికి తీసుకొస్తాను, కొన్ని రోజుల తర్వాత మీకు అప్పగించే బాధ్యత నాదే. ఈ లోపు మాత్రం తల్లితో పాటే ఈ బాబు ఉండాలి కాబట్టి నేను తీసుకెళ్తాను దేవలోకంలో అనేసి చెప్పి ఆవిడ తీసుకొని వెళ్తుంది అన్నట్టు. ఇంక ఈ రాజు రోజు ఆ గంగా నది తీరానికి వెళ్ళి రోజు చూడడమే, ఏకాంతంగా అటు సైడే చూస్తూ ఉంటా అంటాడు అన్నట్టు. బాబును ఆవిడను ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని ఇలా ఒక 15-16 సంవత్సరాలు గడిచిపోతాయి. అప్పుడు ఈ బాబు పెద్దగా అయిపోయిన తర్వాత ఆవిడ బాబును తీసుకొని వస్తుంది. వచ్చేసి ఇతడిని అబ్బాయి, ఇతడు మీ అబ్బాయే అనేసి అతనికి తండ్రికి నమస్కారం చేపించేసి అన్ని విలువిద్యలన్నీ నేర్పించాను చూడండి అంటే ఇతడికి చాలా సంతోషం అవుతుంది, ఆనంద బాష్పాలు వస్తాయి. ఇంత అందంగా ఇంత అదిగా ఉన్నాడా నా కొడుకు అనేసి చాలా అంటే చాలా సంతోషపడతాడు. పడి ఇంకా మనందరం ఒకే దగ్గర ఉందామనేసి అతను అంటాడు. అంటే కానీ ఆవిడ నేను వెళ్ళిపోవాలి, నేను దేవకన్యను కదా, ఇన్ని రోజులు మీ కొడుకును మీకు అప్పచెప్పడం కోసమే నా బాధ్యత, సో ఇప్పుడు నాది అయిపోయింది, నేను వెళ్ళిపోతాననేసి ఆవిడ వెళ్ళిపోతుంది. కొడుకు చెప్తుంది, అమ్మ నేను ఎలా అంటే నువ్వు ఇక బాధ్యత, నువ్వు యువరాజు నాన్న, ఇక మీ తండ్రి నిన్ను చూసుకుంటాడు, నీ కర్తవ్యం అంతా అతను నీకు బోధిస్తాడు అనేసి ఆవిడ వెళ్ళిపోతుంది అన్నట్టు. సో ఒక అబ్బాయి అంటాడు, నాకు అమ్మ నాన్న ఇద్దరు కలిసి ఉండే రోజులు నేను చూడలేకపోతున్నాను కదా అని అంటే వాళ్ళ నాన్న, ఇక నుండి నీకు తల్లి తండ్రి అన్నీ నేనే అయ్యేసి నిన్ను సాదుకుంటాను, నీకు రాజ్యంలో అన్ని రకాలుగా ఉండే విధంగా చూస్తాననేసి ఇతను తీసుకెళ్ళిపోతాడు. సో ఆవిడ వెళ్ళిపోతుంది దేవలోకంకు, ఇతను వాళ్ళ రాజ్యంలోకి తీసుకెళ్తాడు. ఆ అబ్బాయే భీష్ముడు. తర్వాత మీకు ఈ స్టోరీ అంతా చెప్తాను. భీష్ముడు ఎలా వచ్చింది, ఇతనికి ఎలాంటి విద్యలు వచ్చాయి, ఇవన్నీ కూడా వాళ్ళ నాన్న దేవలోకంలో నీకు ఎవరెవరు ఏ విద్యలు నేర్పారు, ఎక్కడ ఏమి నేర్చుకున్నావు, ఇవన్నీ అడుగుతూ ఉంటాడు. సో వీటన్నింటిని ఆయన చెప్తా ఉంటాడు. ఇన్ని విద్యలు నేను ఈ రాజు దగ్గర, ఈ గురువు దగ్గర ఇలాంటి విద్యలన్నీ నేర్చుకున్నానని చెప్తూ ఉంటే తను చాలా సంతోషపడతాడు. ఊరేగింపులు, ఉత్సవాలు అన్నీ జరిపించుకొని రాజ్యం లోపలికి తీసుకెళ్తారు. ప్రజలు కూడా చాలా సుఖ సంతోషాలతో ఉండాలి, మాకు మంచి రాజు, యువరాజు వచ్చాడు అనేసి చాలా సంతోషపడుతూ ఉంటారు. సో నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను భీష్ముడి స్టార్టింగ్ ఇది. తర్వాత mahabharatంలోకి మనం ఎంటర్ అయిపోతాం. So thank you so much. Me Manjula Tum. Have a.